హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా, అరటి చెట్లు అన్నమాట. అరటి పండ్లు కాస్తాయి కదా, అలాంటి చెట్లు. ఆ, అంటే అరటి చెట్లు పండ్లు కాసేది ఇట్లా ఉంటాయని అనుకుంటారేమో, నిజమేనండి. అరటి కాయలకు వేరే చెట్లు పక్కన ఉన్నాయి చూడండి, అటుపక్క ఫ్లా-, ఫ్లాట్ లో ఆ లాస్ట్ లో వస్తుంది చూడండి, పచ్చగా ఉంటుంది అరటి కాయలు ఫ్రై చేసుకునేది. ఇక్కడ వచ్చి పండ్లు అన్నమాట, అదే కెలలుగా ఉంటాయి కదా పండ్లు, తినే పండ్లు, అరటి పండ్లు, ఆ చెట్లు అన్నమాట ఇవి. గత ఆరు నెలలుగా మేమైతే చెట్లు నాటి పెట్టారమండి. ఆమ్, మా మరిది గారు నాటి పెట్టున్నారు. అవి అలాగ అలాగే పెద్దవి అయిపోయాయి అన్నమాట. చాలా బాగా చూడడానికి అందంగా చాలా బాగా అనిపించింది. మేము ఫస్ట్ టైం ఇలా నాటుకోవడము. బిల్డింగ్ ఎంత పెద్దది ఉందో అంత పొడుగు వచ్చేసాయి అన్నమాట అరటి చెట్లు. చాలా బాగా అనిపించింది. పండగలకు అసలు ఆ వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం ఇట్లా వచ్చినాయి కదా పండగలు, అప్పుడంతా కూడా అరిటాకులు ఇక్కడి నుంచే మేము కోసుకునే వాళ్ళము. చాలా బాగా ఆకుల్లోనే తినేవాళ్ళము. చాలా బాగుండింది పచ్చగా చెట్టు అయితే, అంటే లేత పచ్చగా చాలా అందంగా బాగా కనపడేది అనమాట చెట్టు. ఆ కానీ ఇప్పుడు ఈ మధ్యలో మొన్న ఒక వారం నుంచి ఏం జరిగిందంటే, కమిలి పురుగులు అంటారు కదా, మునగ చెట్టుకు పడుతుంది, అలాంటి పురుగు అయితే పట్టేసిందండి. మనసుకు చాలా బాధ అనిపించేసింది. అరటి కెలలు మూడు చెట్లలో మూడు కెలలు కాసుండాయమ్మ ఉండాయన్నమాట ఇప్పుడు అలాగే. కానీ చెట్లు కూడా వంగిపోయాయి గాలి వానకు మొన్న మధ్యలో. ఎక్కడ పడిపోతుంది అనుకున్నాము, కట్లు కూడా నాటి ఉంచాము వాటికి పక్కన పడిపోకుండా. ఇప్పుడు ఆ, ఆ చెట్లకి ఆ పండ్లకి అన్నిటికీ కూడా ఆ పురుగు పట్టేసింది అనమాట. అది ఎలా పోగొట్టాలి, ఎట్లా చేయాలి ఏం అర్థం కాలే మాకు. ఫస్ట్ టైం మేము చూడటం అనమాట ఇలాగా. ఆ అరటి చెట్లకు కూడా ఆ మునగ చెట్టుకు పట్టే పురుగు పడుతుంది అనేది ఇప్పుడే చూడటం మేము కూడా. కొంతమందికి నాలాగా తెలియని వాళ్ళు ఉంటే ఈ విధంగా అయితే చెయ్యండి అని చెప్పడానికి ఈ వీడియో తీశానన్నమాట. ఒకసారి ఇలాంటి ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి దానికి ఏం చేయాలని మనసుకు మైండ్కు తోసదన్నమాట మనకు కూడా.
అలా పరిస్థితి మీకు.
చూడండి, ఆ అరటి చెట్లకు వచ్చిన పురుగే ఇక్కడ వచ్చి మనీ ప్లాంట్ కు ఇట్లా సైడ్ వరుసగా ఉన్నాయి చూడండి చెట్లు కూడా. అలాంటి చెట్లు కూడా వచ్చేసాయి అన్నమాట. ఒకటి రెండు కనబడింది. ఇంకా మనం వదిలేస్తే ఇంకా చెట్లంతా ఈ విధంగా తినేస్తుంది అని చెప్పి నే-, మేమైతే ఇంకా అక్కడ మందులు యూరియా అమ్ముతా అంటారు కదా ఆ పొలాలకన్నిటికీ, అట్లాంటి చోట్ల అమ్మే చోటుకి వెళ్ళారు మా వారు. వెళ్ళి ఇలాగని చెప్తే అరటి చెట్లకి ఇలాగ వస్తాయి అని అంటే వస్తాయి అని చెప్పారు అనమాట. పురుగు అలా పడుతుంది అని చెప్పారు. ఆ దానికోసం అయితే ఈ అలాంటి మందు అయితే చెప్పారండి, లియోకెమ్ ప్లస్ అన్నమాట. ఆ మందు చూపిస్తాను, ఇక్కడ వీడియోలో వస్తుంది చూడండి. ఆ మందు ఫైవ్ ఎంఎల్ ఒక బకెట్ నీళ్ళల్లో కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకొని స్ప్రే లాగా తీసుకొని ఆ స్ప్రేలో పోసుకొని మనం ఆ విధంగా స్ప్రే చేసేయడమే. చేసేసినామనుకో పురుగు ఉన్న చోట చేసేసి మొత్తం కూడా చేసేస్తే ఆ పురుగు ఇంకో పక్కకు కూడా పోకుండా ఉంటుంది, చచ్చిపోతాయి అన్నమాట. సరే చూద్దాము ఈ విధంగా అని చెప్పి కలిపారు మా వారు. కలిపి ఇంకా ఆ విధంగా అంతా చూసి ఇంకా స్ప్రే చేసి మీకు కూడా చూపిస్తున్నా చూడండి. మందు కొట్టేప్పుడు అలాగే ముడుచుకునేస్తా ఉంది, అట్లే ఇంకా పడిపోతుంది అనమాట. అట్లా పడిపోతా ఉంది. ఆ విధంగా మీరు కూడా ఇలాంటి మందు అయితే తీసుకొని వచ్చి అరటి చెట్లకు మన్ ఇలాగ పడితే మాత్రం తప్పకుండా, అలాంటి పురుగు పడితే, ఏ పురుగు పట్టినా కూడా మీరు ఇలాంటి మందు అయితే తీసుకొచ్చి కొట్టండి, స్ప్రే చేయండి, తగ్గిపోతాయి, వెళ్ళిపోతాయి, చెట్టు మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది. ఇది కొట్టి రెండు రోజులు అవుతుంది, చూస్తాను ఒక నాలుగైదు రోజులు మళ్ళీ కూడా వీడియో తీసి పెడతా బాగుండేటప్పుడు. ఆ ఇంకైతే మా వారు పై బిల్డింగ్ కూడా వచ్చే వరకు వచ్చిన్నాయి అనేసి పైకి ఎక్కి థర్డ్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ లో కూడా ఎక్కి నీళ్లు చెట్ల మీద అయితే పోస్తున్నారనమాట, ఆ కెమికల్ మందు నీళ్లు. చూడండి ఆకులు ఎంత బాగుండేటివి ఎలా మాడిపోయాయో, చాలా బాధ అనిపించింది. ఇంత భయంకరంగా పురుగు పడుతుందా అనేది నేను ఫస్ట్ టైం చూడటము, మా వారికి కూడా తెలియదు అనమాట. ఈ చెట్లు మనం అంతగా తెలియదు, తోటలు పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి తెలిసి ఉంటుంది. మేము ఫస్ట్ టైం ఇంట్లో పచ్చగా చూడండి పక్కన బిల్డింగ్ లో అరటి కాయలు అనమాట, అవి ఫ్రై కాయలు పచ్చగా ఉంది చూడండి చెట్టు. ఇక్కడైతే ఇలా అయిపోయింది. అవి వేరే వాళ్ళ చెట్లు, కానీ ఆ చెట్లకి ఏమీ పట్టలేదు, మా చెట్లకైతే పట్టింది అనమాట. మాకైతే చాలా బాధ అనిపించింది, కానీ ఏ చెట్టైనా బాగుండాలి. ఆ ఈ విధంగా అయితే మందు కొట్టామన్నమాట. పక్క చెట్టు కూడా కొట్టేశాము. ఆ ఈ విధంగా మేమైతే ఇలాంటి మందు కొట్టామని వీడియో అయితే పెడుతున్నా. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ మందు చూసి స్ప్రే చేయండి, క్లీన్ అయిపోతాయి, చచ్చిపోతాయి ఆ మన్ ఆ పురుగులంతా కూడా. చూడండి చెట్టు ఎలా అయిపోయిందో.
మందు కొట్టేసిన తర్వాత నీట్గా డెటాల్ సోప్ వేసి బాగా హ్యాండ్స్ అంతా కూడా వాష్ చేసుకోవాలండి శుభ్రంగా. ఈ విధంగా అయితే చేస్తే నీట్గా ఉంటాయి చెట్లు, లేకపోతే అలాగ అయిపోతాయి అన్నమాట. మేమైతే ఈ విధంగా చేసాము. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్ అండి.